శేర్లింగంపల్లి డివిజన్లో గల హుడా ట్రేడ్ సెంటర్ రామాలయంలో జరిగిన దసరా ఉత్సవాలలో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పాల్గొన్నారు. జమ్మిని పంచుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. రావణ దహన కార్యక్రమాన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించి రావణాసురుడిని దహనం చేశారు.
హుడా ట్రేడ్ సెంటర్ రామాలయంలో కనుల పండుగగా జరుపుకుంటున్నటువంటి మన విజయదశమి రోజు మరి అందరం కలిసి రావణ దహనం చేయాలి, మనకందరికి కూడా శుభం జరగాలి, విజయం జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, మరి అందరూ కూడా సుఖశాంతులతోని అష్టైశ్వర్యాలతో ఉండాలని కాంక్షిస్తూ మరి పెద్దలు పూజ్యులు మన గురువర్యులైనటువంటి రామచంద్రమూర్తి గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.